2 లక్షల రూపాయలు నాకు ఇచ్చేటందుకు సారు ఇస్తున్నాడు. చాలా దేవుడు ఆయన, చాలా దేవుడు, చాలా పెద్ద ఆయన, ఆయన చాలా పెద్ద ఆయన. నేను ఈ 2 లక్షలు నాకు లేవు కదా, నాకు పూటకు లేను అని నేను తీసుకోను, తీసుకుంటా కానీ ఇప్పుడు తీసుకోను. సారుకు నేను కలిసి నేను ఏదో అనుకున్నా, నేను మనసారా మాట్లాడాలి. సార్ను మళ్ళీ కలిసి మాట్లాడినాక ఆయన చేతికుంట తీసుకుంటా పైసలుగా, నాకు చెక్కులు ఇచ్చిన రూపాయలు ఇచ్చిన నేను తీసుకోను, నాకొద్దు. నాకు సార్ మళ్ళీ నేను కలవాలి సారుకు, సారు విలవాలి, నేను పోయి మాట్లాడినాక కిన్నెర గురించి మాట్లాడేది ఉంది. ఈ కిన్నెర గురించి మాట్లాడి చెప్పినాక నాకు సార్తో మాట్లాడినాకనే తీసుకుంటాను నేను.
BheemlaNayak KinneraMogulaiah అన్న మాట ప్రకారం తను దేవుడు అనుకున్న పవన్ కళ్యాణ్ చేతుల మీదుగానే చెక్కు తీసుకున్నాడు.